నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జిల్లా కలెక్టరేట్లో మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలు. ఈరోజు భారతదేశం గర్వించదగ్గ మహనీయులు మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయని Joint Collector Y Megha Swaroop తెలిపారు. నేడు గురువారం రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టరేట్లో మహాత్మా గాంధీ నూట యాభై ఆరవ, లాల్ బహదూర్ శాస్త్రి నూట ఇరవై ఒకటవ జయంతి వేడుకలు సందర్భంగా వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మేఘస్వరూప్ మాట్లాడుతూ మహాత్మా గాంధీ సత్యం, అహింస, శాంతి వంటి విలువలను కేవలం బోధించడమే కాకుండా స్వయంగా తన జీవితంలో ఆచరించి చూపిన మహోన్నత వ్యక్తని అన్నారు. స్వరాజ్యం కోసం ఆయన చేపట్టిన సత్యాగ్రహం, అహింస ఉద్యమం ప్రపంచానికి ప్రేరణగా నిలిచిందన్నారు. లాల్ బహదూర్ శాస్త్రి సాధు స్వభావం, నిజాయితీ, దేశభక్తికి ప్రతీకగా నిలిచారని గుర్తు చేశారు. జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో సైనికులు రైతుల కృషిని గుర్తించి దేశం ముందుకు సాగే మార్గాన్ని చూపారని చెప్పారు. వారు చూపిన విలువలు, ఆచరణీయత ప్రతి ఒక్కరికి ప్రేరణగా నిలుస్తాయని జేసీ వివరించారు. ఈ కార్యక్రమంలో K R C C special deputy collector S Bhaskar Reddy, C P O L Appalakonda, జిల్లా గిరిజన సంక్షేమాధికారి K N Jyothi, collectorate A O Ali, coordination superintendent Kumar మరియు ఇతర శాఖల సిబ్బంది పాల్గొన్నారు.
అలాగే మన భారత శాస్త్రి గారికి వారి పుష్పమాల వారికి కూడా పుష్ప.
జన్మదినం సందర్భంగా మనము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. మీ అందరికీ తెలుసు, మహాత్మా గాంధీ అలాగే జరుపుకుంటున్నాము. మనకు భారతదేశానికి ఒకరు స్వాతంత్ర పోరాటంలో పాల్గొని స్వాతంత్రం తెచ్చిన ఒక వ్యక్తి అయితే, రెండో వ్యక్తి చాలా మహనీయులు. మనకు భారత పాకిస్తాన్ సందర్భం యుద్ధ సందర్భంలో కూడా మనకు విజయాన్ని సాధించి పెట్టిన అతి గొప్ప గట్టి ప్రధాని.
ఈరోజు అక్టోబర్ రెండున మనం మహాత్మా గాంధీ అండ్ లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇద్దరు ఒక గొ- ఇద్దరు గొప్ప వ్యక్తులు పుట్టినరోజు ఈరోజు. ఆ, మొట్టమొదటిగా మనం మహాత్మా గాంధీ గారి మా- గురించి మాట్లాడుకోవాలంటే మనం ఆ, మాటల్లో చెప్పలేము. ఆయన మన కంట్రీకి ఇచ్చిన కాంట్రిబ్యూషన్ కానీ అండ్ మనకి ఇచ్చిన వాల్యూస్ ఏవైతే బేస్ ఫౌండేషన్ ఇచ్చారో అవన్నీ కూడా అమూల్యమైనవి. సో ఆయన వాల్యూస్ పాటించడమే కాకుండా వాటికి కట్టుబడి ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి అడ్వర్సరీ వచ్చినా కూడా ఆ వాల్యూస్ని అన్నది ఎప్పుడూ మరవలేదు. మొట్టమొదటిగా peace, non violence, satyagraha, simplicity, selflessness ఇలాంటి గొప్ప వాల్యూస్, ఎంపతి, ఇలాంటి వాల్యూస్ అన్నీ కలిసి ఒక వ్యక్తిలో ఉన్నాయి అంటే అది Mahatma Gandhi గారే. మనం దాంట్లో ఒక్క వాల్యూ కూడా బాగా మనం దానికి కట్టుబడి ఉంటే మన జన్మ ధన్యమైనట్టే. సో నేను ఈరోజు ఆ కోరేది అందరికీ ఏంటంటే, నాతో పాటు కూడా let's all try to pick up కొన్ని వాల్యూస్కి మనం అట్లీస్ట్ వాటిని మన జీవితంలో భాగస్వామ్యం చేసుకొని మన ముందు వచ్చే భవిష్యత్తులో కూడా మనం వాటికి బాగా కట్టుబడి ఉంటే ఆ జీవితం నుండి మనం కొన్ని వాల్యూస్ మన జీవితంలో కూడా పెట్టుకొని దాన్ని పాటిస్తే our life will be fully satisfied. మనం కూడా ఒక పని చేస్తే దాంట్లో ఎంతో సాటిస్ఫాక్షన్ వస్తుంది. అలానే లాల్ బహదూర్ శాస్త్రి గారి గురించి చెప్పాలంటే మా అకాడమీ పేరు కూడా Lal Bahadur Shastri National Academy of Administration. అంటే ఆయన సెకండ్ ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఎన్ని అడ్వర్సరీస్ వచ్చాయో మన భారతదేశానికి. అప్పుడు మనకు ఫుడ్ సెక్యూరిటీ ప్రాబ్లం వచ్చింది, అటు సైడ్ నుండి చైనా వారు, అటు సైడ్ నుండి పాకిస్తాన్ అగ్రెషన్, అలాంటివి కూడా ఎంతో బోల్డ్ గా డైనమిక్ గా అలాంటివన్నీ విత్ స్టాండ్ అవుతూ ఒక లీడర్షిప్ ఇచ్చిన గొప్ప వ్యక్తి. అండ్ ఆయనంత సింప్లెస్ట్ పర్సన్ ఎవరు కూడా ఇప్పుడు దాకా ఉండిండరు. పిఎం గా ఉంటూ కూడా used to wear very simple plain clothes and used to preach simplicity. So అలాంటి గొప్ప వ్యక్తి ఆయన. అండ్ అలానే ఈ అతను ఇచ్చిన పిలుపు జై జవాన్ జై కిసాన్ అనేది ఇప్పుడు కూడా మనం వింటా ఉంటాం. అంటే ఆ టైంలో సోల్జర్స్ అండ్ ఫార్మర్స్ మనకు ఎంత సపోర్ట్ చేశారు కంట్రీకి అన్నది ఆయన గుర్తు చేస్తూ ఆ కాల్ అన్నది ఇవ్వడం జరిగింది. సో అలానే మనం లాల్ బహదూర్ శాస్త్రి గారి జీవితంలో నుండి కొన్ని అంశాలు కూడా ఈరోజు గుర్తు చేస్తూ చేసుకుంటూ వాటిలో నుండి ఏదైనా క్యారీ ఫార్వర్డ్ చేసుకుందామని I I want everyone to take a resolution. అలానే ఈరోజు విజయదశమి, సో అందరికీ మీకు మీ కుటుంబాలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. అందరూ కూడా ఫ్యామిలీతో ఫెస్టివల్ సెలబ్రేట్.